హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు దూడల సంతలో అయితే దూడలు అయితే తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే, ఎందుకంటే సబ్స్క్రైబర్లు అడుగుతారు కాబట్టి ఏదో కొద్దిగా వీడియో అయితే తీయాలని నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి అడిగి చూద్దాం రేట్ల వివరాలు. దూడను బేరం అయితే చేస్తున్నారు. మరి రేటు ఏం చెప్పినారు నా ఇది?
వాళ్ళు వీళ్ళు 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 వాళ్ళు అడుగు.
వాళ్ళ? మీరు కొంటారా ఇప్పుడు? కొనేకా?
ఇదే.
కొంటారా అంటే?
అంటా లేదు.
ఇది వచ్చేసి 14,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మరి ఇంకో దూడ అయితే అడిగి చూద్దాము. ఈడ కూడా ఒక దూడ ఉంది. ఏం చెప్పారు నా ఇది? 6.5. ఇది వచ్చేసి హెచ్ఎఫ్ ఓలిస్టను 6.5 వెయ్యికి అయితే చెప్తున్నాడు. ఇక్కడ కూడా మనకు దూడ ఓలిస్టను హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ దూడ అయితే ఉంది. ఏం చెప్పారు బ్రదర్ ఇది? ఏం చెప్పినారు?
పైన 6,000.
6,000? వచ్చి 6,000 అయితే చెప్తున్నారు బ్రదర్ వచ్చి.
వాళ్ళన్నా?
లేదు లేదు. ఇక్కడ కూడా ఒక దూడ అయితే ఉంది. ఏం చెప్పినారు ఇది? 9,000. 9,000. ఈ దూడ వచ్చేసి 9,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. దూడ అయితే బాగానే ఉంది. చెప్పిన రేట్లే కాదు, తగ్గిస్తారు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఈడ కూడా దూడ అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తారో అడిగి చూద్దాము. ఏం చెప్పినా ఇది రేటు? ఏం చెప్పినావు రేటు ఇది? 6,000? ఇది వచ్చి 6,000 అయితే చెప్తున్నాడు బ్రదర్. వచ్చి 5.5కైనా 5,000 అయితే పడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి దూడలు. ఇక్కడ ఓ దూడ అయితే ఉంది. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాము. చూసారు, ఏం చెప్పి బ్రదర్ ఇది రేట్ ఏం చెప్పినావు? 13? ఇది వచ్చి 13,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. 30? ఇది వచ్చి 30,000 అయితే చెప్తున్నాడు దూడ వచ్చేసి. ఓకే, మనకు జెర్సీ దూడ అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము. ఏం చెప్పారు పెద్దన్న ఇది? ఏం చెప్పినావు ఇది? ఏం చెప్పినావు అంటే?
15.5. ఆహా, ఇది 15.5 వెయ్యికి అయితే చెప్తున్నాడు. అది ఆ పక్కది?
అది 16,000 చెప్తాను.
అది 16,000. అది వచ్చి 16,000కి అయితే చెప్తున్నాడు. దూడలు అయితే బాగానే ఉన్నాయి. ఇది 15.5, అది వచ్చేసి 16,000కి అయితే చెప్తున్నాడు. బేరం అయితే చేస్తున్నాడు రైతు వచ్చేసి. 15.5 వెయ్యి ఇది. ఓకే, ఇది వచ్చేసి 16,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, మరి నాటి జెర్సీ ఆవు అయితే దూడ అయితే ఉంది. ఏం చెప్పారు బ్రదర్ ఇది? 12,000. ఇది వచ్చేసి 12,000 అయితే చెప్తున్నాడు. నాటి జెర్సీ అన్నమాట. దూడ అయితే బాగానే ఉంది. ఓకే, ఇక్కడ రెండు హెచ్ఎఫ్ జెర్సీ దూడలు అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఏం చెప్పినారు బ్రదర్ ఇవి?
75 చెప్తాను.
జత. ఈ జత మీద వచ్చేసి 75,000కి అయితే చెప్తున్నాడు. దూడలు అయితే బాగానే ఉన్నాయి. హెచ్ఎఫ్ ఒకటి, హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ బ్రీడ్ అనమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారము. ఇక్కడ వచ్చేసి 41,000కి అయితే చెప్పారు. లాస్ట్ ఫైనల్ వచ్చేసి 40,000కి అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నారు ఆమె వచ్చేసి. ఓకే, రేట్లు సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, వాళ్ళు 37,000కి అయితే అడుగుతూ ఉన్నారు. ఓకే, మరి ఇక్కడ కూడా జెర్సీ దూడ అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో అడిగి చూద్దాం. ఏం చెప్తేనా ఇది? 14.5. ఇది వచ్చేసి 14.5 వెయ్యి అయితే చెప్తున్నాడు. జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అనమాట. ఓకే, దూడలు అయితే ఈ వారం సంతలో రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నాయి. ఓకే, మరి కూడా 42.
42.
సూది వేసినారా?
లేదు.
లేదా?
పాలే.
పాలు. ఫస్ట్ ఈత. ఇది వచ్చేసి 42 ఫస్ట్ ఈత. ఎన్ని రోజులు ఈయన?
అంత 15 రోజులు అవుతుంది.
15 రోజులు. ఎంత ఉంది పాలు?
4 4.
4 4. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్, 4 4 అయితే ఇస్తానని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా అయితే చెప్తున్నాడు. చూసారు కదా, ఫస్ట్ ఈత అంట. ఎంత? 40 ఎంత చెప్తే?
42.
42 అదే అనమాట. ఓకే.
నాలుగు బళ్ళు పడ్డా.
నాలుగు బళ్ళు పడ్డా. ఓకే, నాలుగు బళ్ళు పడ్డా అంట. ఓకే, ఆవు అయితే బాగానే ఉంది. దూడ వచ్చేసి పూట మీద 4 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నారు. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు ఒకటి ఆవు అయితే ఉంది. చూస్తారు కదా, హెవీ పొడుగు. చూస్తారు కదా.
పళ్ళు బాగుంది, చెక్కలు చెక్కలు.
ఏం చెప్పినారు ఇది?
32,000.
32. పాలు ఎంత ఉంది?
పాలు 4.5, 5.
4.5, 5 అయితే ఉందని చెప్తున్నాడు. 32,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. చూశారు కదా. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు ఒకటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఏం చెప్పినా ఇదే రేటు?
ఇది 33.
33. పాలు ఎంత ఉంది?
4.
4 లీటర్లు. ఇది వచ్చేసి 33,000 అయితే చెప్తున్నాడు. అదే అనమాట. ఓకే, పూట మీద 4 లీటర్లు. ఎన్నో ఈత ఇప్పుడు?
మూడో ఈత.
మూడో ఈతనా? అది మూడో ఈత అయితే ఉంటుందని చెప్తున్నాడు. ఓకే, మరి సంతలో రేట్లు అయితే ఈ వారం ఇట్లున్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో దూడలు అయితే తక్కువ వచ్చాయి. వచ్చిన కాడికి అయితే దూడలు అయితే మీకైతే చూపించాను. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయండి అబ్బా, లైక్ చేయకుంటే ఎట్లా మీరు చెప్పండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తా అంటే నాకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఇంట్రెస్ట్ పెరిగితే మనకు కూడా కొద్దిగా వీడియోలు అయితే తీయాలనిపిస్తుంది. ఓకే, చూడండి, మీకోసం అయితే కష్టపడి అయితే వీడియోలు అయితే చేస్తున్నాను. మనకు ఇప్పటికి 20,000 సబ్స్క్రైబర్లు కూడా వచ్చారనమాట. ఇప్పటికి మీ అందరి అండదండలతో 20,000 మంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. అలాగే 1,00,000 గంటలు వ్యూస్ అయితే మన ఛానల్ అయితే దాటింది. ఇంతగా మీరు అభిమానించినందుకు, మన ఛానల్ వీడియోస్ అన్నీ చూస్తున్నందుకు పేరు పేరున అందరికీ నమస్కారము. అదనమాట. మీరు ప్రతి ఒక్క సంతకు, మీరు నాకు వ్యూస్ ఎక్కువ వస్తే నేను ప్రతి ఒక్క సంతకు అటెండ్ అయ్యి మీకు వీడియోలు అయితే కంపల్సరీ పెడతాను. ఓకే, చూడండి, మీ అందరి కోసం అయితే నేను ఈ కష్టం అయితే పడుతున్నాను. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, బాయ్.